కిల్ రా పెళ్తుంది కదా రామగారు అనగానే ఎంత వినయ వినయ విధేయతలు వచ్చేసాయి అంటే ఇప్పుడు ఇప్పుడు క్లినిక్ క్లినిక్ చాలా చిన్నగా ఉంది కొంచెం పెద్దగా చేద్దాం అనుకుంటున్నాను ఎంత ఇస్తాను పెట్టుబడి మీ మిమ్మల్ని డబ్బులు అడగమన్నారండి మేము చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను బిజినెస్ కాదు నువ్వు నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు బెంగళూరులో ఏం చేస్తున్నావు జర్నలిజం జర్నలిజమా అవన్నీ ఎందుకు మనకి నువ్వు ఇంచక్క ఒక డయాగ్నోస్టిక్స్ పెట్టావు అనుకో మన క్లినిక్కి వరుసగా నేను పంపించడం నువ్వు లాగటం అయితే అలాగే పెట్టద్దాం మామయ్య ఒక పది లక్షలు ఇటు ట్రాన్స్ఫర్ చేస్తే చిన్న సరిపోదు మోయా మోయా నేను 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 నాకు చదువురాదు ఎలాగైనా నేను నాకు